చందుర్తి మండల కేంద్రంలోని బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో రైతులు పండించిన 14 పంటలకు మద్దతు ధర పెంచినందుకు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మారత సత్యయ్య మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రైతులు పండించిన 14 పంటలకు గిట్టుబాటు ధర కల్పించడం చాలా సంతోషకరమని, అలాగే పలు పంటలకు సబ్సిడీలు ఇవ్వడం సంతోషకరం, ఇది రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు విజయేందర్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, యువ మోర్చా మండల అధ్యక్షుడు మోతుకుపల్లి రాజశేఖర్, నాయకులు సిరికొండ శ్రీనివాస్, రాకేష్, మర్రి మల్లేశం, పెరిక గంగరాజు, హనుమయ్యాచారి నాయకులు పాల్గొన్నారు.
రైతు పక్షపాతిగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఇవాళ రైతుల పక్షాన చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మరి 60 సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి మొన్నటిదాకా మనం చూస్తూ ఉన్నాం, మద్దతు ధర ఎక్కడ కూడా మనకు ప్రకటించకపోగా వాళ్ళు పాలించిన టైంలో మరి మొన్న వర్షాలకు, అకాల వర్షాలకు ధాన్యం కూడా తడిసి ముద్దయిపోయిన కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం చేయలేక రైతులు అరిగోస పడ్డ సంగతి మన మండలం కాదు మన తెలంగాణ వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. మరి ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ, ఈ అవినీతి పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా మన రైతులను ఆదుకోలేక మరి అరిగోసలు పెట్టినటువంటి సంగతి తెలిసిందే. మరి దానికి భిన్నంగా ఈరోజు 11 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి మరి రైతులకు ఒక 3 పర్యాయాలు 4 పర్యాయాలుగా ఇప్పుడు దాదాపుగా వరికి 1069 రూపాయలు ఈ 11 సంవత్సరాలు పెంచి 2369 రూపాయలు ప్రకటించడం జరిగింది. మరి రైతులు ఇంతకంటే ఇంకా గొప్ప విషయం రానున్న రోజుల్లో కూడా రైతుల్ని ఆదుకునే దిశగా కేంద్ర ప్రభుత్వం చేయాలని చేస్తుందని ఆశాభావిస్తూ మరి వాళ్ళ పెద్దలు గౌరవనీయులు మోడీ గారికి మా చందుర్తి మండల భారతీయ జనతా పార్టీ తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
సమావేశంలో కేంద్ర ప్రభుత్వం సుమారు 14 పంటలకు గాను ఎంఎస్పి రేటు పెంచడం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ గారికి చందుర్తి మండల బీజేపీ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
చందుర్తి మండల కేంద్రంలో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరి పాలాభిషేకం చేయడం జరిగింది. నిజంగా రైతుల కొరకు మన దేశ ప్రధాని కృషి చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే మొన్నటి రోజున కేబినెట్ సమావేశంలో 14 పంటలకు రేటు ఏదైతే ఆ రోజు స్వామినాథన్ కమిషన్ కానీ అనేక మంది రైతు నాయకులు చెప్పిన విధంగా ఈనాడు మరి రైతులకు ఏదైతే గిట్టుబాటు ధర ఇవ్వడం చాలా సంతోషకరం. మరి 2014కు ముందు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ పాలించింది, అప్పటి రేటు ఎంతుండే, మరి ఇప్పుడు ఈ యొక్క పంటలకు ఎంత రేటు ఉందో ఏదో మేము బీజేపీ మేమే చెప్పడం కాదు, దయచేసి రైతులందరూ దీన్ని ఆలోచించాలి. ఎందుకంటే గత 2014కు ముందు కాంగ్రెస్ పార్టీ అన్ని 70 సంవత్సరాలు పాలిస్తే కనీసం ఎంత రేటు ఉండెనో అప్పుడు ఏనాడు కూడా రేట్లు పెంచలేదు. మరి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చూసినట్టయితే కిసాన్ సమ్మాన్ నిధితో పాటు మరి ఎరువులకు సబ్సిడీ, యూరియాకు 3300 ఉంటే కేవలము 300కే యూరియా, 270 రూపాయలకే యూరియా ఇవ్వడం, అట్లాగే మరి 28 కానీ డిఏపి కానీ అనేక ఈ అడుగు మందులకు కానీ అన్నిటికీ సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. మరి రైతులను ప్రోత్సహిస్తూ ఉన్నారు.
భారతదేశంలో ఉన్న రైతులకు మద్దతుగా రైతే రాజు అనే రైతు పక్షపాతి ప్రభుత్వంగా మనకు పంటలకు మద్దతు ధర పెంచి నిజంగా మరోపారి నరేంద్ర మోడీ గారు మళ్ళా మన ప్రభుత్వాన్ని మద్దతు ధర పెంచి రైతులకు సపోర్ట్గా నిలబడ్డందుకు మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చందుర్తి మండల కేంద్రంలో వారి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేస్తూ మున్ముందు కూడా రైతుల కోసం అహర్నిశలు కృషి చేస్తూ మన భారత ప్రభుత్వం ఎంతో రైతులకు చేదోడు వాదోడుగా ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు పాలాభిషేకం నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.